బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన శ్వేతపత్రం విడుదల కార్యక్రమం ఇవాళ జరగబోతోంది. ఆర్థిక ఇంధన రంగాలపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసిన తరుణంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ అందుకు పోటీగా శ్వేత పత్రాన్ని విడుదల చేయాలని నిర్ణయించింది. తెలంగాణ భవన్ వేదికగా పార్టీ ktr ఇందుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయా వర్గాలకు జరిగిన లబ్ధి, సృష్టించిన ఆస్తుల వివరాలు, ఆ విలువను శ్వేత పత్రం ద్వారా వెల్లడించబోతున్నట్లు సమాచారం. ఇదే సమయంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన మార్పు, వ్యవసాయం సహా వివిధ రంగాలకు సంబంధించి ప్రజల అభద్రతను పోగొట్టి కల్పించిన స్థైర్యం, తద్వారా ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పులను ఇందులో వివరించబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన శ్వేతపత్రం విడుదల కార్యక్రమం ఇవాళ జరగబోతోంది. ఆర్థిక ఇంధన రంగాలపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసిన తరుణంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ అందుకు పోటీగా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని నిర్ణయించింది. తెలంగాణ భవన్ వేదికగా మరి ktr ఇందుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయా వర్గాలకు జరిగిన లబ్ధి, సృష్టించిన ఆస్తుల వివరాలు, విలువను శ్వేతపత్రం ద్వారా వెల్లడించబోతున్నట్లు సమాచారం. ఇదే సమయంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన మార్పు, వ్యవసాయం సహా వివిధ రంగాలకు సంబంధించి ప్రజల్లో అభద్రతను పోగొట్టి కల్పించిన స్థైర్యం, తద్వారా ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పులను ఇందులో వివరించబోతున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇవాళ చూసుకుంటే ktr శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయబోతున్నారు కదా, అలాగే దానికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు అంటున్నారు. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి రాజు?
అర్చన, ఉదయం పదకొండు గంటలకి తెలంగాణ భవన్ లో K T R B R S working president K T R నేతృత్వంలో శ్వేతపత్రం పేరుతో తెలంగాణ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వివరించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. గత అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ అసెంబ్లీలో రెండు రోజుల పాటు రెండు శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులతో పాటు మరోవైపు విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి దారుణాలు ఏవైతే జరిగాయో వాటన్నిటిని కూడా గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉన్నటువంటి కేసీఆర్ నాయకత్వంలోని ప్రభుత్వం చేసినటువంటి పనులన్నీ కూడా తప్పుడు తడకలని చెప్పేసి నిరూపించే విధంగా శ్వేతపత్రం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు పత్రాలు విడుదల చేస్తే దానికి సంబంధించి కౌంటర్ గా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర ఏళ్లలో తెలంగాణ ఎంత అభివృద్ధి సాధించింది, తెలంగాణలో సాధించినటువంటి అభివృద్ధి గల కారణాలు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఫలితాలన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగాయని చెప్పే విధంగా తమ పైన పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అభండాలు మోపుతా ఉంది, అసత్యాలు ప్రచారం చేస్తా ఉంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి సాధించి దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టిన నేపథ్యంలో ఆ తెలంగాణ రాష్ట్రానికి బదనామయ్యేలాగా, బ్రాండ్ దెబ్బతినేలాగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి బీఆర్ఎస్ ఇప్పటికే ప్రకటించింది. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణను కాపాడుకుంటాం, తెలంగాణ ఇమేజ్ని పెంచుకుంటాం తప్ప కాంగ్రెస్ తప్పుడు ప్రచారాలతోటి వచ్చేటువంటి నష్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పారు. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఎంత ఆస్తులు కూడబెట్టాము తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి, అదేవిధంగా ఎంత ఖర్చు చేశామో, ఆ ఖర్చు ద్వారా జరిగినటువంటి ప్రయోజనం ఏంటి అనే అంశాలన్నిటి కూడా దాదాపు ఇప్పటికే ఒక యాభై ఒక్క పేజీల నివేదికను అసెంబ్లీ సమావేశాల సందర్భంగా విడుదల చేశారు. దాంతో పాటు మరికొన్ని డెప్త్ గా వెళ్లే విధంగా పూర్తి స్థాయి వివరణతో కూడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ని ఈ రోజు తెలంగాణ భవన్ లో కేటీఆర్ విడుదల చేయబోతా ఉన్నారు. Archana.
Right Raju, thank you very much.